భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన final match super duper thrilling match. ఆఖరిగా ఇంకా 48వ ఓవర్, 47వ ఓవర్ దగ్గర భారత జట్టు గెలుపు ఎలా ఉండబోతోందన్న థ్రిల్లింగ్ మూమెంట్ నిజంగా ప్రతి ఒక్క భారతీయుడు అనుభవించుంటాడు. అయితే అదే సమయంలో ప్రత్యర్థి జట్టు న్యూజిలాండ్ ఎంతలాగా పోరాడిందంటే ఆఖరి నిమిషం వరకు, అంటే ఇక భారతే గెలుస్తుందని తెలిసినప్పటికీ కూడా వాళ్ళ ప్రయత్నం అయితే ఆపలేదు. అంతేకాకుండా భారత్ తర్వాత న్యూజిలాండ్ జట్టు చాలా పటిష్టంగా ఆడింది. అసలు ఈ టోర్నమెంట్ మొత్తంలో వాళ్ళు ఎవరి చేతుల్లో అయినా ఓడిపోయారంటే భారత్ చేతుల్లోనే. ఎందుకంటే సెమీఫైనల్స్లో సౌత్ ఆఫ్రికాను ఓడించిన తీరు అత్యద్భుతమనే చెప్పాలి. అయితే ఇక ఈ మ్యాచ్ ఓడిపోయిన అనంతరం, అంటే ఛాంపియన్స్ ట్రోఫీ 2025 రన్నర్స్గా నిలిచిన న్యూజిలాండ్ జట్టు కెప్టెన్ శాంట్నర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ ఎంత అద్భుతంగా సాగిందో మాటల్లో చెప్పలేను. మేము ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఈ మ్యాచ్లో మేము ఎన్నో జ్ఞాపకాలను సృష్టించుకున్నాం. ఇదొక అద్భుతమైన టోర్నమెంట్. మేము ఎన్నో సవాళ్లను సమిష్టిగా ఎదుర్కొన్నాం. అద్భుతమైన క్రికెట్ ఆడాం. ఈరోజు టాప్ క్లాస్ టీం చేతుల్లో ఓడిపోయాం, అది 100% కన్ఫర్మ్. ఈ మ్యాచ్లో ఓడినా కూడా మా ఆటగాళ్ల అద్భుత ప్రదర్శన నాకు సంతృప్తినిచ్చింది. విభిన్న పరిస్థితుల్లో ముందుకొచ్చి మెరుగైన ప్రదర్శన చేశారు. ఒక కెప్టెన్గా మా ఆటగాళ్ల నుంచి నేను ఇంతకన్నా ఏం ఆశించాలి? భారత బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. పవర్ ప్లే తర్వాత మేము వరుసగా వికెట్లు కోల్పోయాం. ఈ గెలుపు క్రెడిట్ టీమిండియా స్పిన్నర్లదే. స్పిన్నర్లను చూస్తుంటే నా మైండ్ బ్లాక్ అయింది. ఒకానొక దశలో అసలు మా జట్టు ఏ రకమైన వ్యూహం చేయాలి అనే విషయం పైన క్లారిటీ లేక మా మైండ్ పనిచేయడం ఆగిపోయింది. అంత అద్భుతంగా వాళ్ళ స్పిన్నర్లు మా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. వాళ్ళు వరల్డ్ క్లాస్ బౌలర్స్. మేము మా లక్ష్యానికి 25 పరుగులు తక్కువ చేశాం. అయినా విజయం కోసం ఆఖరి వరకు పోరాడాం. మళ్ళీ ఫిలిప్స్ అద్భుతమైన క్యాచ్ అందుకున్నాడు. తన క్యాచ్ బహుశా ఈ టోర్నమెంట్ హైలైట్గా నిలుస్తుంది. పవర్ ప్లే బ్యాటింగ్ను అనుకూలంగా మార్చుకున్నారు వాళ్ళు. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ అత్యద్భుతమైన అసాధారణమైన బ్యాటింగ్తో చెలరేగారు. అయితే ఇక రోహిత్ శర్మ బ్యాక్ ఫుట్లో మమ్మల్ని పెట్టాడు. మ్యాచ్ పరిస్థితులు ఒక్కసారి మారిపోతాయని మాకు తెలుసు. వికెట్లు తీస్తే పట్టు సాధించవచ్చని మేము భావించాం. ప్రధాన టోర్నీలో రచిన్ రవీంద్ర అద్భుతమైన ప్రదర్శన కొనసాగుతూనే ఉంది. గ్లెన్ ఫిలిప్స్తో కలిసి అతను అద్భుతమైన బౌలింగ్ చేశాడు. ఇంత చిన్న వయసులో ఆటను అర్థం చేసుకోవడంతో పాటు ఆరంభంలో టీమిండియాపై ఒత్తిడి తీసుకొచ్చాడు. ఈ టోర్నీలో మా జట్టు ఆట తీరు సంతోషాన్నిచ్చింది. మా ప్లేయర్లు అంతా నా పనిని సులువు చేశారు. మేం విభిన్నమైన పిచ్లకు అడ్జస్ట్ అయ్యాం. త్రుటిలో టైటిల్ కోల్పోయినా ఇది మాకు గొప్ప టోర్నమెంట్. ఇక భారత జట్టు ఆటగాళ్ళకి నా సలాం. ఎందుకంటే వాళ్ళంత గొప్పగా ఆడతారు అన్న విషయం నేను ముందే గ్రహించాను. దానికి తగ్గట్టుగానే వ్యూహాన్ని వేశారు. కానీ మా వ్యూహాలను మించి వాళ్ళ ఆట ఉంది. బహుశా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అందుకోవడానికి వాళ్ళు 100% అర్హులని నాకు అనిపించింది అంటూ పేర్కొన్నాడు.